కలుస్తాం మరి. రాజగోపాల్ రెడ్డి ఒక బ్రోకరు, జోకరు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడే మాటలకు విలువ లేదు. రాజగోపాల్ రెడ్డి ఇంతకుముందే రేవంత్ రెడ్డిని ఏ విధంగా తిట్టిండో, చివరికి రేవంత్ రెడ్డి సంకన ఎట్లా దొచ్చిండ్రో అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి అరే గావుని మీద నేను చేస్తాను అని చెప్పేసి ఇవాళ అన్నీ కూడా అందరికీ తెలుసు. ఏం మాట్లాడిండు, ఇవాళ ఏం మాట్లాడతాడు, రేపేం మాట్లాడతాడు, మామూలుగా ఉన్నప్పుడు ఏం మాట్లాడతాడు, తాగి ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు అన్నది ఆ సోదరులకే తెలుసు తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు మాటల్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఆడున్న కాంగ్ ఆయన కానీ కాంగ్రెస్ అభ్యర్థి కానీ వాళ్ళు ప్రజల దగ్గర గెలవాలి తప్ప ఎవరికి ఎట్లా రద్దు చేయాలని చెప్పేసి అక్రమ మార్గాలు, వక్ర మార్గాలు, వంకర మార్గాలు, ఇవాళ చిన్న మార్గాలు చూసుకుంటే కాదు. ప్రజలు అద్భుతమైన మెజార్టీతో నన్ను గెలిపించిండ్రు. కాబట్టి న్యాయపరంగా చట్టపరంగా ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా చూసుకుంటాం. ప్రజల యొక్క గెలుపు తర్వాత ఇంతమంది ఓట్లేసిన తర్వాత అవన్నీ సిల్లీ విషయాలు, వాటన్నిటి కూడా ప్రజలే సమాధానం చెప్తారు. అలాగే రెండు వేల పద్నాలుగులో ఎంపీ ఎలక్షన్ చేసిన, పదిహేనులో ఎమ్మెల్సీ గెలిచిన, ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ గెలిచిన, మళ్ళీ ఇవాళ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గెలిచిన అన్నీ కూడా సక్రమంగానే ఉంటాయి. ఏది కూడా నేను పూర్తిగా నా యొక్క అన్ని విషయాల్లో కూడా అఫిడవిట్లు ఏది చేయాలనో వాటి మీద మాట్లాడతా, చేస్తా. అఫిడవిట్లు సక్రంగా ఉన్నాయా లేవా అని కాదు ముఖ్యం, ప్రజలు సక్రంగా ఓట్లు వేసిండ్రా లేదని చెప్పి ప్రజల ఓట్ల మీదనే గెలిచిన, అఫిడవిట్ల మీద గెలవలే. అయినా అఫిడవిట్లు అన్నీ కూడా అన్ని సక్రమంగానే ఉన్నాయి. వాళ్ళు ఏదైనా అనుకుంటే కూడా ఉచ్చల చేపలు పెడదాం అనుకుంటే సాధ్యం కాదని చెప్పి నేను తెలియజేయదలుచుకున్నాను.